శ్రీమాత్రే నమః. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అరిసెలు ఎలా తయారు చేయాలి సులువుగా అనేది చూద్దాం రండి. మేమైతే ఇద్దరం కలిసి చేసాము. తను చేసింది, నేను సహాయం చేశాను.
మాత్రే నమః. రేపు నుంచి అమ్మవారి ప్రభ సంబరాలు. అదేనండి, మా ఊర్లో కనకమహాలక్ష్మి అమ్మవారికి ప్రభ సంబరాలు మా ఇంట్లో చేస్తున్నాము. మేము ఒక్కరమే చేస్తున్నాము. దానికి గాను అరిసెలు తయారు చేద్దామని చెప్పేసి అనుకుంటుండగా వీడియో చేసి పెడదాము, అరిసెలు అంత త్వరగా ఎవరు చేయలేరు కదా, అంత భయంగా రావు కదా అని ఒక సరదాగా వీడియో చేయడం జరిగింది. అదే మీకు ఇప్పుడు చెప్తున్నాను, అరిసెలు ఎలా ఈజీగా చేసుకోవాలి అని చెప్పేసి. కానీ ఎంత ఈజీగా చేద్దాం అనుకున్నా సరే ఇద్దరు ఉండాలండి. అరిసెలు చేయాలంటే ఇద్దరు ఉంటే ఈజీగా అవుతుంది. అది పెద్ద బ్రహ్మ విద్య కాదు, కానీ పాకం మాత్రం తెలియాలి. ఇదిగోండి, నేనైతే బెల్లము తర్వాత పంచదార ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. 1 కేజీ కోసమే చేశాను. చూడండి, ముద్ర పాకం వచ్చేదాకా మేము వెయిట్ చేసాము. ఆ తర్వాత ముందుగా నానబెట్టిన బియ్యం ముందు రోజు రాత్రి బియ్యం నానబెట్టేసి తర్వాత రోజు మార్నింగ్ లేచి మేము ఆడించేసాము. ఆడించేసి ఆ పిండి ఇలా చేసామన్నమాట. చూడండి, అది ఎంత జారుగా వస్తుంది అనేది మనకు తెలియాలి. అది ఆ పట్టు తెలిసిన తర్వాత మనం ఈజీగా చేసుకోగలుగుతాము. కానీ ఏదైనా సరే ఒకరిద్దరిని చంపందే డాక్టర్ అవ్వరు కదండి. అలాగే ఇది కూడా ఒకటి రెండు సార్లు చెడగొట్టిన తర్వాత మూడోసారి బాగా చేస్తామన్నమాట. కానీ నాకైతే రావు అరిసెలు, మా ఫ్రెండ్ వచ్చి చేశారు. చూడండి ఎంత చక్కగా చేసేస్తుందో తను ఈజీగానా. కానీ వెనక నుంచి మాత్రం ఇంకోళ్ళు సపోర్ట్ ఉండాలండి. నేను వీడియో తీయడానికైనా పాకం ముద్రపాకం వచ్చేటప్పుడు తను తీసింది. ఈలోపు మా మధ్యలోని మా అపార్ట్మెంట్లో వాళ్ళు వచ్చారు. వచ్చి ఏదో మాట్లాడేటప్పటికి నేను మళ్ళీ క్యాప్చర్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అందుకు ఫోటో తీయడం అయ్యింది, కానీ వీడియో అయితే రాలేదు. ఈలోపు మా పాకం ముదిరిపోతుంది కదా అని చెప్పేసి మేము పిండి వేసేసాము. నేనే వీడియో షూట్ చేయడం, వెనకతల సాయం చేయడం కాబట్టి పూర్తిగా అయితే సఫిషియెంట్గా నాకు అనిపించలేదు వీడియో. కానీ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను పెడుతున్నాను. మ్యాక్సిమం అయితే కవర్ చేశాను. ఒక్క పాకం తీయడమే మీకు అంటే వాటర్లో వేస్తారనమాట పాకాన్ని, అది ముద్ద కడితే అది పాకం సఫిషియెంట్గా అయినట్టు అనమాట. ఇప్పుడేమో చూడండి, ఇలాగా మీరు చేయి తిప్పుతున్నా కదలనట్టుగా చేశారు కదా ఆవిడ. అలా చేసిన తర్వాత ఆయిల్ మరగబెట్టుకొని వేసుకోవడమే. కానీ నేను వత్తడం కూడా చూపించలేదండి. వత్తడం అంటే వెనకతల ఒకరు సాయం చేయాలి కదా, వీళ్ళు ఒకరు వేస్తూ ఉంటారు, ఇంకొకరు తీస్తూ ఉంటారు.
తర్వాత పేపర్లో వేయడం, పేర్చడం అవన్నీ కూడా మరి నాకు ఇంకో మూడో మనిషి సహాయం లేదు, అందుకని చెప్పేసి మేమిద్దరమే, నేనే షూట్ చేసుకోవాలి, వెనకతల సాయం నేనే చేయాలని చెప్పేసి నేను చేయలేకపోయాను. మ్యాక్సిమం నాకు అవకాశం ఉన్నంత మేరకు నేను క్యాప్చర్ చేసి మీకు పెట్టాను. ఎందుకంటే పెనం వేస్తున్నాము. అయితే దీనికి కంపల్సరీ పేపర్ మీద వేసుకోవాలండి. మరీ చాలామంది ఏం చేస్తారంటే ఈ నూనెలోని బాగా వేగిన తర్వాత మామూలుగా ఇది సట్టా ఉంటుంది కదండి, అరిసెల సట్టాము, దాని మీద పెట్టి ఒక చెంబుతోని ఒత్తేవారు. అంతకుముందు అయితే ఒక ప్లేట్ మీద ప్లేట్ పెట్టి దాంట్లో మళ్ళీ ప్లేట్ బోర్లించి దాని మీద ఏమో ఒక చెంబుకి ముచ్చు కట్టి అప్పుడు ఒత్తేవారు పూర్వకాలంలో. అలాగైతే పూర్తిగా ఆయిల్ ఉండదు కదా అరిసెకి. అరిసెకి ఆయిల్ లేకపోతే మరి టేస్ట్ ఉండదండి. కొంచెం ఆయిల్తోనే ఉంచితేనే బాగుంటుంది. మరీ ఎక్కువ ఆయిల్ కాకుండా కొంచెం ఆయిల్, కొంచెం గట్టిగా కాకుండా కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేయాలి. రెండు చట్టాల మధ్యలో అరిసి పెట్టి ప్రెస్ చేస్తే మీకు బాగా వస్తుంది. కానీ కొంచెం బాగా చేయాలన్నమాట.
నాకైతే అరిసెలు పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, అమ్మవారి పండుగలకి అన్నిటికీ మ్యాక్సిమం అరిసె ఉండవలసిందే. అరిసె ఉంటే కానీ అది పండుగ అవ్వదు. మాకు ఉన్న విలేజ్ పద్ధతిలో అయితే మటుకు అరిసెలు మాత్రం మస్ట్ అండ్ should. అయితే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది మస్ట్ అండ్ షుడ్గా చెప్పండి. నెక్స్ట్ ఫోటో ఏంటా అనుకుంటున్నారా? మేము అమ్మవారి ఘటంలోకి అరిసెలు, పాలకాయలు, పాకుండలు అన్నీ చెయ్యాలి కదా, ఒకే ముద్దతోని ఇన్ని రకాలు చేసామన్నమాట.